హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ బ్లౌజ్ అయితే చాలామంది అడిగారు, అక్క మీ బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే చాలా బాగుంది, కటింగ్ చెప్పండి అక్క అని చెప్పేసి. ఈ హ్యాండ్స్ డిజైన్ అయితే ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ అయితే చేశాను. ఇంకా బ్లౌజ్ యొక్క కటింగ్ అయితే చెప్తాను. మీరు ఈ బ్లౌజ్ చూస్తేనే అర్థమవుతుంది ఫిట్టింగ్ అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందని చెప్పేసి. కొంచెం కూడా ముడతలు అనేవి లేవన్నమాట. బుంగా హ్యాండ్స్ అంటే బుట్ట హ్యాండ్స్ అయినా సరే. బ్యాక్ చూడండి, బ్యాక్ కూడా డీప్ నెక్ ఇచ్చేసాను, హ్యాంగింగ్స్ పెట్టాను అనమాట. కొంచెం కూడా ముడతలు అనేవి ఎక్కడా కూడా లేవు. నేను నిలబడి చేద్దాం అనుకున్న వీడియో కానీ నాకు ట్రైపాడ్ అనేది కరెక్ట్గా లేదనమాట. అందుకని చెప్పి చూడండి, సైడ్కి కూడా హ్యాండ్ కింద కూడా చెస్ట్ ఎక్కువగా ఉన్నా కానీ బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది మాత్రం మీరు గుర్తుంచుకోండి. నడుము లూజు తక్కువ, చెస్ట్ లూజ్ ఎక్కువ అనమాట నా బ్లౌజ్కి వచ్చేసి. అందుకని చెప్పేసి మీకు పర్ఫెక్ట్గా చెప్పడం కోసం ఈ blouse cutting అయితే చెప్తున్నాను. చెస్ట్ లూజ్ ఎక్కువ అంటున్నాను కానీ ఇక్కడ నేను డీప్ నెక్ పెట్టాను కాబట్టి మనం ఎక్కువగా దాన్ని కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు, ఓకేనా? ఇది మాత్రం మీరు గుర్తుంచుకోండి. డీప్ నెక్ అంటే 8 ఇంచుల నుంచి నెక్ అనేది ఎక్కువ ఉంటే ఇంకా అది డీప్ నెక్ అనమాట, ఓకేనా? ఆ వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, ఓకేనా? ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఇక్కడ ఎడ్జెస్ అనేవి సమానంగా ఉండడం కోసం ఒక లైన్ గీసుకొని కటింగ్ అయితే చేసుకున్నాను. ఒక పావు ఇంచుకు ఒక లైన్ అయితే గీసుకున్నాను, ఓకేనా? మనకు డీప్ నెక్ బ్లౌజ్లకు కప్పు అంటే బ్లౌజ్ యొక్క పొడవు అనేది కరెక్ట్గా ఉంటేనే బాగుంటుంది. పొడవు తక్కువ ఉంటే మాత్రం బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉండదన్నమాట. నాకు వచ్చేసి ఇక్కడ నేను 15 ఇంచుల నర పెట్టుకుంటున్నాను అనమాట. మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే చూపిస్తాను నేను మీకు. బ్లౌజ్ యొక్క పొడవు అనేది 15.5 ఇంచులు అయితే పెట్టుకుంటున్నాను. బ్లౌజ్ యొక్క పొడవు ఎక్కువగా ఉంటే మనకు షేప్ బెల్ట్ అనేది ఫ్రంట్ పార్ట్లో కరెక్ట్గా నిల్చుంటుంది అనమాట. అది మాత్రం గుర్తుంచుకోండి. ఇదిగోండి, ఈ విధంగా కింద ఒక పావించుకు ఒక లైన్ మార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి ఇలా బ్యాక్ పార్ట్ని డాట్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గరికి ఇలా మార్కింగ్ చేసుకున్నాను. పైన ఒక హాఫ్ ఇంచుకు కుట్టు కోసం అనమాట, ఓకేనా? ఇలా బ్లౌజ్ పొడవు మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క నడుమును కొలుచుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అంటే ఉక్సు పట్టి దగ్గర నుండి కాజా పట్టి వరకు, ఉక్స్ పట్టి అయినా మలవండి, కాజా పట్టి అయినా మలవండి, మీ ఇష్టం. ఇంకా ఉక్స్ పట్టే మలవాలా అనేది ఏమీ లేదు, ఎందుకంటే ఒక దాని మీదకి ఒకటి వెళ్ళిపోతుంది కాబట్టి ఏదో ఒకటి మలిస్తే సరిపోతుంది. నాకు 30 ఇంచులు అయితే వచ్చింది. 1-2 లైన్స్ తక్కువ, ఇంకా 30 ఇంచులు అయితే వేసుకున్నాము. 30 ఇంచుల్లో నాలుగవ భాగం వచ్చేసి 7.5, ఓకేనా? 7.5కు ఒక మార్కింగ్, 1 ఇంచ్ వచ్చేసి డాట్స్ అనమాట. 2 ఇంచెస్ ఏమో ఖర్చు. ఇదిగోండి, ఈ విధంగా 2 ఇంచెస్కి ఖర్చు, మొత్తం 10.5 వచ్చింది. ఇదే 10.5ని ఇంకొంచెం పైన మార్కింగ్ చేసుకొని లైన్ గీసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా. చెస్ట్ లూజ్ కోసం మళ్ళీ వేరే లైన్ మార్కింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా? కింద మనం నడుము లూజ్కి 1 ఇంచ్ అనేది కలుపుకొని డాట్స్ కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, పైన అదే చెస్ట్ లూజ్గా మారిపోతుంది. అంటే మనం నడుము లూజ్కి 1 ఇంచ్ కలుపుకుంటే చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. మ్యాక్సిమం 100లో 90% మందికి వస్తుంది. ఎందుకంటే డీప్ నెక్ వాళ్ళకు, లేదు డీప్ నెక్ కాదు నార్మల్ నెక్, హై నెక్ అలాంటి వాళ్ళకైతే అది కాదు. షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు, 2 ఇంచులేమో నెక్, మిగతా 3.5 ఇంచులు షోల్డర్ అనమాట. మీ ఇష్టం, ఇంకా నెక్ వెడల్పు ఎక్కువ కావాలంటే ఒక పావు ఇంచు ఎక్కువ పెట్టుకోండి. నాకైతే షోల్డర్ ఎక్కువగా ఉంటేనే ఇష్టం అనమాట. ఫిట్టింగ్ అనేది నాకు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకేనా? 6 ఇంచుల చంక డౌన్ అనమాట. 30 ఇంచుల బ్లౌజ్ కాబట్టి 6 ఇంచుల చంక డౌన్ సరిపోతుంది. 30కి లోపు ఉన్నట్టయితే 5.5 తీసుకోవాలి. ఓకేనా? ఇక్కడ మూలకు ఒక 1 ఇంచు తీసుకొని ఇలా రౌండ్ అయితే తిప్పేసుకోండి. ఓకేనా? ఈ విధంగా. నెక్స్ట్ మీరు ఏం చేస్తారంటే ఇదిగోండి నడుము లూజ్కి 7.5 ఇంచులు నడుము లూజ్ కదా, ఇంకొక 1 ఇంచ్ కలుపుకొని 8.5 ఇంచులకు చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. అంతే. 100లో 90% మందికి నడుము లూజ్కి 1 ఇంచ్ కలుపుకుంటే చెస్ట్ లూజ్. ఇప్పుడు ఆర్మ్ లూజ్ అనేది మనకు బ్లౌజ్ ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అవుతుందా లేదా అని చెక్ చేసుకోవాలి. లేకపోతే మనకి ఇచ్చిన ఆది బ్లౌజుతో ఈ మన కుట్టిన బ్లౌజ్ అనేది మ్యాచ్ అవ్వదు, చంక దగ్గర పట్టేసినట్టు ఉంటుంది. కాబట్టి మనం ఈ ఆర్మ్ లూజు నడుము లూజ్ అయితే కరెక్ట్గా తీసుకోవాలి. 8 ఇంచుల ఆర్మ్ లూజ్ అయితే వచ్చింది. ఇదిగోండి ఈ విధంగా ఇక్కడ నుంచి లోపల నుంచి మనం గీసిన ఏదైతే మార్కింగ్ ఉందో లోపల నుంచి ఇదిగోండి ఇక్కడికి వచ్చింది. జస్ట్ 1 లైను, దానికి పెద్ద తేడా ఏమి ఉండదు. ఇంకొకటి ఏంటి అంటే ఆర్మ్ లూజ్ చూసేటప్పుడు షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా చూసుకొని పైన హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలిపెట్టి మిగతాది కొలుచుకోండి. ఖర్చు కోసం వదిలిపెట్టకుండా డైరెక్ట్గా కొలిస్తే మాత్రం మీకు తక్కువ వస్తుందన్నమాట. కాబట్టి ఖర్చు కోసం వదిలిపెట్టి చూసుకోండి. ఇదిగోండి ఈ విధంగా మనం ఏ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇంకా నెక్ మార్కింగ్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా బ్యాక్ పార్ట్ని ఫోల్డ్ చేయాలి. ఇదిగోండి ఈ విధంగా సగానికి మలిచి ఇక్కడ నుంచి ఇక్కడి వరకు మనం ఇది పైపింగ్ బ్లౌజే కదా, పైపింగ్ బ్లౌజ్ కోసం ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక పావించే, పైపింగ్ బ్లౌజ్కి పావించు ఖర్చు అయితే సరిపోతుంది. నార్మల్ బ్లౌజ్కి అయితే హాఫ్ ఇంచ్ పెట్టుకుంటారు, దేనికైనా పావించ్ అయితే సరిపోతుంది. 2.5 ఇంచులు డీప్ తీసుకుంటున్నాను. మీరు చూసినట్టయితే వీడియోలో డీప్ ఎక్కువగా తెలుస్తుంది, అది ఎందుకనేది మీకు నేను ఇక్కడ చెప్తాను. 2.5 డీప్ మాత్రమే తీసుకున్నాను. వెడల్పు అనేది 2.5 తీసుకొని ఈ మూలలో ఒక పావించు మాత్రమే చూడండి, ఇక్కడ మాత్రం పావించే కరువు తిప్పుతున్నాను. ఓకేనా? అటు డబ్బా షేప్ కాదు, ఇటు రౌండ్ షేప్ కాదు, యూ షేప్లో వచ్చింది నెక్. మీరు అబ్జర్వ్ చేస్తే అదనమాట. ఇక్కడ కరువు తిప్పేటప్పుడు నేను కొంచెమే కరువు తిప్పాను. సేమ్ యథావిధిగా మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అయితే చేసుకుందాం. ఓకేనా? ఖర్చు కూడా చాలానే ఉంటుందండి. 2 ఇంచుల వరకు మనకు 2.25 ఇంచుల వరకు ఖర్చు అయితే ఉంటుందన్నమాట. ఓకేనా?
సైడ్లు మలిచి కుట్టుకున్నా కానీ మనకి ఇంచున్నర ఖర్చు అనేది ఉంటుంది. ఓవర్లాక్ చేస్తే ఓవర్లాక్ చేయొచ్చు, లేదు సైడ్లు మలిచి కుట్టాలి అనుకుంటే ఇంకో పావు ఇంచు ఎక్స్ట్రా అయినా ఖర్చు పెట్టుకోండి, ఓకేనా. నెక్ అయితే మీకు అర్థమైపోయింది కదా, రౌండ్ రాకుండా యూ షేప్లో తీసాను అనమాట. ఇక్కడ ఈ బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ పెట్టాను. హ్యాండ్స్ ఈ వీడియోలో చెప్పట్లేదు నేను, ఎందుకంటే బుట్ట హ్యాండ్స్ ఆల్రెడీ ఒక వీడియో అయితే చేసి పెట్టాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, కింద లింక్ కూడా ఇస్తాను నేను డిస్క్రిప్షన్లో వీలుంటే, ఓకేనా. నేను ఇక్కడ మీటర్ క్లాత్ తీసుకున్నాను. ఇంకా అటువైపు ఉన్న క్లాత్ నాకు దేనికైనా యూజ్ అవుతుంది. ఇట్లానే ఎవరైనా సరిపోని లైనింగ్స్ ఇస్తే వాళ్ళకు వేస్తాను అనమాట. ఇక్కడ బ్యాక్ పార్ట్ని క్రాస్గా వేసుకొని కింద ఒక 2 ఇంచులకు మలిచేసుకొని, ఎవరికైనా ఏ సైజ్ వారికైనా సరే 2 ఇంచులు అయితే మలిచేసుకోండి, ఓకేనా. పెద్ద సైజు చిన్న సైజు ఏమీ లేదు, 2 ఇంచులు మలిచేసుకోండి. బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా తీసుకోండి. క్రాస్ పీసే తీసుకోండి, ఓకేనా. క్రాస్ పీస్ తీసుకుంటేనే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఎంత చెస్ట్ ఉన్న వాళ్ళకైనా పర్ఫెక్ట్గా వస్తుంది. లేదు చెస్ట్ ఎక్కువగా లేదు మేము క్రాస్ ఇష్టపడము అనుకునే వాళ్ళకి మాత్రమే స్ట్రైట్ తీసుకోండి. కానీ క్రాస్ తీసుకుంటే ఏంటి అంటే చెస్ట్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. క్లాత్ సాగటం వల్ల ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఎంత కొత్తగా కుట్టే వాళ్ళకైనా క్రాసే ఈజీ. కొంతమంది క్రాస్ కటింగ్ అంటే భయపడతారు, కానీ చంక దగ్గర ఇలా హాఫ్ ఇంచు లోత్ అనేది తీసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు, ఇలా స్టార్ట్ చేయొద్దు. మనకి ఇక్కడ ఖర్చుకు 2 ఇంచులు వదిలిపెట్టుకొని ఇక్కడ నుంచి లోత్ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. ఇదిగోండి ఈ విధంగా. కొంతమంది ఈ ఎడ్జ్ నుంచి స్టార్ట్ చేస్తారు. అలా ఎడ్జ్ నుంచి స్టార్ట్ చేస్తే చంకలో ప్లస్ సింబల్ కూడా రాదనమాట. ప్రతిదీ కటింగ్ చేసే ప్రతి దాంట్లో జాగ్రత్త అనేది తీసుకోవాలి. నేనైతే ఇక్కడ 6.5 ఇంచుల నెక్ అయితే తీసుకుంటున్నాను. చాలా డీప్ వెడల్పైన ప్రతి ఒక్కటి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ పావు ఇంచ్ అనేది మనకు ఉక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఉక్స్ పట్టి మలిచి కుట్టుకుంటాం కదా, అందుకోసం అనమాట. తర్వాత ఇక్కడ ఒక పావు ఇంచుకు మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి నాలుగో ఉక్స్కు మార్కింగ్ చేసుకోవాలి. నాలుగో ఉక్స్ ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ నుంచి ఈ విధంగా కర్వ్ అనేది తిప్పుకోవాలి. మరి మనం ఎక్కడ కర్వ్ అంటే స్టార్టింగ్ పాయింట్ అనేది అంటే ఇక్కడ నుంచి 2.5 ఇంచులు అనమాట. ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలుపుకోవాలి. మనకు మిడిల్ డాట్ వచ్చేసి అంటే మెయిన్ డాట్ ఖచ్చితంగా షోల్డర్కి ఆపోజిట్ సైడ్లోనే ఉండే విధంగా చూసుకోండి. లేకపోతే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉండదు. మనకు మెయిన్ డాట్ షోల్డర్కి ఆపోజిట్గా నిటారుగా ఉంటేనే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, ఓకేనా. ఇంకొకటి ఏంటంటే ఫ్రంట్ పార్ట్ తోటి ఇలా కొలిచి చూసుకోవాలి, లేదంటే మనకు ముడతలు వచ్చే ఛాన్స్ అయినా లేకపోతే టైట్గా ఉండడం వల్ల జరుగుతుంది. మిడిల్ డాట్ 2.5 ఇంచులు తీసుకొని ఇటు ఒక పావించు ఇలా 3 డాట్స్ని కలుపుకోండి. ఈ పావించు లోపలికి ఎందుకంటే షేప్ బెల్ట్ షేప్ రావడం కోసం ఈ హాఫ్ ఇంచు ఇటువైపు మనకు మిడిల్ డాట్ వేసినప్పుడు బ్యాక్ పార్ట్తో సమానంగా రావడం కోసం ఈ హాఫ్ ఇంచ్ అనేది క్రాస్ తీసుకుంటున్నాను అంతే. ఈ కింది పావించు ఎందుకు పైకి తీసుకున్నాను అంటే మనకు ఫోర్త్ డాట్ వేయకుండా ఇలా వస్తుంది అన్నమాట. లేదు మాకు ఫోర్త్ డాట్ కావాలి అంటే కింద నుంచి ఆ పావించ్ అనేది అలాగే ఉంచేసుకోండి, ఓకేనా.
ఏ విధంగా కటింగ్ ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ కామెంట్ అయితే చేయండి, ఓకేనా? మీరు ఇచ్చే కామెంట్ వల్ల నేను ఫర్దర్గా వీడియోస్ చేయడానికి నాకు యూజ్ అవుతుంది, ప్లీజ్, ఓకేనా? ఇక్కడ చంక డౌన్ కూడా సేమ్ ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నా అదే విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు మార్కింగ్ కింద నుంచి కట్ చేయాలా పైనుంచి కట్ చేయాలని డౌట్స్ కూడా ఉంటాయి. మార్కింగ్ మీదనే కటింగ్ చేసేయండి, ఓకేనా? మీరు ఎక్కువగా కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే బీస్ ముక్కలే యూజ్ చేయండి. ఈ మెయిన్ డాట్ వచ్చేసి 2.5 ఇంచులు కదా, పొడవు కూడా ఒక 2.5 ఇంచులు అయితే తీసుకోండి. లేదు మాకు ఇంకా షేప్ కొచ్చగా రావాలంటే 3 ఇంచులు తీసేసుకోండి. ఇక్కడ ఉక్స్ కాజా పట్టి మిడిల్లో అనమాట. ఇలా ఈ రెండింటిని బేస్ చేసుకుంటే మనకు మెయిన్ డాట్ ఈ విధంగా చంక దగ్గర నుంచి డాట్ అయితే వస్తుంది. ఇప్పుడే గీసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ మీకు అయితే చూపిస్తున్నాను. జస్ట్ టక్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇక్కడ అటు ఇంచు పావు ఇటు ఇంచు పావు ఉంటుంది. ఇక్కడ మాత్రం అటు పావించు ఇటు పావించు, హాఫ్ ఇంచు కూడా కాదు, అటు పావించు ఇటు పావించు. ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. ఇంకా మెయిన్ క్లాత్ని అయితే కటింగ్ చేసుకుందాం. నేనైతే ఇవి బుట్ట హ్యాండ్స్ కోసం కటింగ్ చేశానని చెప్పాను కదా. బుట్ట హ్యాండ్స్కి కటింగ్ చేసేటప్పుడు మీరు ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, మనకు చీరలో వచ్చిన క్లాత్ అనేది ఎక్కువ వచ్చిందా లేదా అనేది అయితే చూసుకోండి. చీరలో వచ్చిన బ్లౌజ్ పీస్ నాకు బాగానే ఎక్కువనే వచ్చింది. బార్డర్స్ అలాంటివి వస్తే మనకు ఎక్కువ క్లాత్ అనేది పోతుంది. దీనికి ఏ బార్డర్స్ లేవు కాబట్టి నాకు క్లాత్ కూడా ఎక్కువనే వచ్చింది కాబట్టి నాకు బుట్ట హ్యాండ్స్కి అయితే సరిపోయిందనమాట. ఇటువైపు అయితే రెండు కోరాస్ వైపు నేను హ్యాండ్స్ అయితే తీసాను. ఇంకా బ్యాక్ పార్ట్ అయితే ఇక్కడ తీస్తాను. ఇది జార్జెట్ క్లాత్ కాబట్టి అటు ఇటు జారుతుందనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా ఇబ్బంది అయిపోతుంది, చెయ్యి పెట్టినా కానీ జారినట్టుగా అయిపోతుంది. కాబట్టి కొంచెం పిన్స్ పెట్టుకొనైనా కటింగ్ చేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎంత కష్టపడితే అంత ఫలితం అనేది దక్కుతుంది మనం నేర్చుకోవడానికి. ఇప్పుడు పిన్స్ పెట్టాలా కట్ చేయాలా అని అంటే స్టార్టింగ్ స్టేజ్లో అలా కట్ చేస్తేనే వస్తుంది అనమాట. నేనైతే ఎన్ని తిప్పలు పడి పిన్నీసులు పెట్టుకున్నప్పుడు పిన్స్ కూడా లేవు నా దగ్గర, పిన్నీసులు పెట్టుకొని కటింగ్ చేసుకునేదాన్ని, ఓకేనా? ఇదిగోండి మడత వైపు బ్యాక్ పార్ట్ అనేది వేసుకున్నాను. ఈ విధంగా మనము ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్గా తీసుకున్నాం కదా, మెయిన్ క్లాత్ మీద కూడా క్రాస్గానే తీసుకోవాలి, అది మాత్రం గుర్తుంచుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మడత వైపు మడత వచ్చే విధంగా ఈ విధంగా పెట్టేసుకొని కటింగ్ అయితే చేసుకుంటున్నాను. మనం ఒక చేయితో కట్ చేస్తున్నాం కదా, ఇంకో చేయిని దాని మీద పెడితే ఎటు జరగకుండా ఉంటుంది అనమాట. మనం కత్తెరతో కటింగ్ స్పీడ్గా చేసినప్పుడు జరగకుండా ఉంటుంది. ఈ కటింగ్ని బట్టి కూడా తెలుస్తుంది మీకు ఎక్స్పీరియన్స్ ఎంత ఉంది అనేది. కొంతమంది చాలా స్లోగా చేస్తారు, మనకు అస్సలు రాదనమాట. నేనైతే చాలా స్పీడ్గా చేస్తాను.
ఇదిగోండి ఈ విధంగా కొంచెం ఒక పావించు ఎటు చూసినా ఎక్కువ ఉండే విధంగా చూసుకోండి, ఎందుకంటే జార్జెట్ క్లాత్ కాబట్టి అటు ఇటు జారిపోతుంది. నేనైతే గమ్ పెట్టి జాయిన్ చేసుకుంటాను. ఇక్కడ క్లాత్ అయితే చాలానే మిగిలింది నాకు. ఇందులో ఫ్రంట్ పార్ట్ తీయాలి. మ్యాక్సిమం వచ్చిన వరకు క్రాస్ తీయడానికే చూడండి, ఓకేనా. లేదు క్రాస్ రావట్లేదు అంటేనే కొంచెం క్రాస్ తీయండి, ఓకేనా. ఇక్కడ చూడండి, నేను మీకు బూటాస్ని చూస్తేనే అర్థమవుతుంది. ఈ విధంగా స్ట్రైట్ లైన్ మీద క్రాస్గా వేసాను అనమాట. ఇదిగోండి ఈ విధంగా ఇలా వచ్చింది. ఇది స్ట్రైట్ లైన్ క్రాస్గా వేసాను. ఇలా వేయడం వలన మనకు లైనింగ్ క్రాస్గా తీసుకున్నాము, మెయిన్ క్లాత్స్ క్రాస్గా తీసుకున్నాము. రెండు క్రాస్గా ఉండడం వల్ల చెస్ట్ అనేది మనకు క్లాత్ సాగినా కానీ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. లేకపోతే లైనింగ్ సాగడము, మెయిన్ క్లాత్ సాగకపోవడం వల్ల మనకు ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ముడతలుగా వస్తుంది, షేప్ కూడా పర్ఫెక్ట్గా రాదనమాట. ఇది ఒకటి గుర్తుకొచ్చి ఉంచుకోండి. కొన్ని సిల్క్ శారీస్కి క్లాత్ సరిపోవట్లేదు కదా, క్రాస్గా వేసుకొని సైడ్కి కొంచెం జాయింట్స్ వచ్చే విధంగా, అంటే ఖర్చుల్లోకి వెళ్ళిపోతాయి. నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. మరీ స్ట్రైట్గా వేసుకోవద్దు, ఓకేనా. ఎందుకంటే లైనింగ్ క్రాస్గా తీసుకున్నాం కదా, మెయిన్ క్లాత్ని కూడా కొంచెమైనా క్రాస్ వచ్చే విధంగా తీసుకుంటేనే మనకు లైన్స్ పడ్డట్టుగా ముడతలు అనేవి రావన్నమాట బ్లౌజ్ కుట్టిన తర్వాత. ఇంక ఈ క్లాత్ని అయితే నేను గమ్ పెట్టి అయితే జాయిన్ చేసుకుంటాను. షేప్ బెల్ట్ ఒక్కటి తీసుకోవాలి మనం. నేను లైనింగ్లోనే షేప్ బెల్ట్ అనేది 2 పీసులు తీసుకుంటాను. అంటే మ్యాక్సిమం లైనింగ్ క్లాత్ ఉంటే మాత్రం 2 పీసులు లైనింగే తీసుకుంటాను. లేదు లైనింగ్ తక్కువగా ఉంది అనుకుంటే మాత్రం ఒక పీస్ లైనింగ్ తీసుకొని ఒక పీసు మెయిన్ క్లాత్ తీసుకొని లోపల ఏదైనా క్లాత్ వేస్తాను. అలాంటప్పుడు మందంగా వస్తుంది అనమాట షేప్ బెల్ట్. ఇక్కడ కోరాస్ అనేవి నేను నడుము పట్టికి యూజ్ చేస్తాను. ఏ బ్లౌజ్ కటింగ్లోనైనా మీరు చూడండి, నేను కోరాస్ అనేవి నడుము పట్టికి వేస్తాను, ఓకేనా. అలా వేయడం వల్ల మనకు డబల్ పని ఉండదు అనమాట, ఎడ్జెస్ కుట్టే పని. ఇక్కడ నేను డబల్ షేప్ అయితే తీసుకుంటున్నాను, 2 షేప్ బెల్ట్లు. ఇదిగోండి ఈ విధంగా మనకు బ్యాక్ పార్ట్ వెడల్పు ఎంత ఉందో, అంటే నాకు 10.5 ఇంచులు అయితే బ్యాక్ పార్ట్ వెడల్పు వచ్చింది కదా, అదే వెడల్పుతో షేప్ బెల్ట్ అయితే తీసుకుంటున్నాను. 3.5 ఇంచుల పొడవు, మధ్యలో వచ్చేసి పావు తక్కువ 3, ఇటువైపు వచ్చేసి 3 ఇంచులు. షేప్ బెల్ట్ వెడల్పు ఎక్కువగానే ఉండాలి అనుకునే వారికి ఈ కొలతలు, లేకపోతే 3 ఇంచులు 2.5 2.5 అయితే తీసుకోండి, సరిపోతుంది. నాకైతే షేప్ బెల్ట్ ఎక్కువగా ఉంటేనే ఇష్టం కాబట్టి, అంటే పెద్దగా ఉంటేనే ఇష్టం కాబట్టి నేనైతే ఇలాగైతే కటింగ్ చేస్తున్నాను. మ్యాక్సిమం షేప్ బెల్ట్ వెడల్పు ఎక్కువగానే ఉంటేనే బాగుంటుంది. కానీ కొంతమందికి ఫ్రంట్ పార్ట్ అనేది పొట్ట మీదకి వచ్చినట్టుగా షేప్ బెల్ట్ పెద్దగా ఉంటే నచ్చదనమాట. కాబట్టి కస్టమర్ చాయిస్ని బట్టి మీరు పెట్టేసుకోవాలి వెడల్పుని. పెద్ద సైజు చిన్న సైజు అనే విషయం అయితే లేదు ఇక్కడ. పెద్ద సైజు వాళ్ళకైతే ఈ షేప్ బెల్ట్ కొలతలు పెట్టండి. లేదు వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్ అనేది షేప్ బెల్ట్ సన్నగా ఉంది, ఇలానే కావాలి అన్నారంటే ఇంకా కస్టమర్ చాయిస్కి వెళ్ళిపోండి, లేదంటే మీ చాయిస్ వాళ్ళు ఒప్పుకుంటారంటే ఆ విధంగా తీసుకోండి. నేను ఇక్కడ మెయిన్ క్లాత్ ఇంకా మిగిలి ఉంది కాబట్టి లోపల వస్తుందేమోనని చూస్తున్నాను అనమాట. రెండు షేప్ బెల్ట్లు అంటే మందంగా ఉంటే షేప్ బెల్ట్ అనేది ఫిట్టింగ్ అంటే షేప్ కూర్చోవడం చాలా బాగుంటుంది అనమాట. అందుకని నేను ఇంకా రెండు పీసులు అయితే ఇక్కడ వెళ్తాయని చూస్తున్నాను అనమాట. ఓకేనా? వీడియో అంతా చివరి వరకు చూసిన వాళ్ళకు thank you so much అండి. మీకు blouse cutting అనేది ఎలా అనిపించింది అనేది ప్లీజ్ కామెంట్ చేయండి. కటింగ్ అనేది మీకు అర్థమైందా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న కామెంట్ అనేది నాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. నేను ఇప్పుడు ఈ లైనింగ్ అంతా కూడా గమ్తో జాయిన్ చేసేసుకొని కుట్టేసుకుంటాను. నెక్స్ట్ వీడియోలో గమ్తో ఎలా జాయిన్ చేసుకోవాలనేది అయితే చెప్తాను. Thank you for watching.